ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో శిరీష్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్, గవర్నమెంట్ నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్, ఇలాంటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కటి కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో జరుగుతున్న రోడ్ యాక్సిడెంట్లు అనేది తీవ్రంగా కలిచివేస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణలోని హైదరాబాద్లో అంబర్పేట్ ఫ్లైఓవర్ దగ్గర రోడ్ యాక్సిడెంట్ జరిగి శిరీష్ 33 సంవత్సరాలు కనుమూయడం అయితే జరిగింది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తి అశోక్ గుప్తా యొక్క కుమారుడు శిరీష్కి 33 సంవత్సరాలు కలవు. ఇతను పూణేలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. సెలవుల నిమిత్తం హైదరాబాద్ వచ్చిన ఇతను తన స్నేహితుడిని కలవడానికి గోల్ఖానా నుంచి రామంతపూర్ సైడ్ వెళ్తున్న తరుణంలో మన అంబర్పేట యొక్క ఫ్లైఓవర్ దగ్గర కింద పడిపోయి అతను కనుమూయడం అయితే జరిగింది. అయితే ఇతనికి యాక్సిడెంట్ అయ్యే ముందు హెల్మెట్ పెట్టుకున్నట్లు తెలుస్తుంది. కానీ హెల్మెట్ యొక్క క్లిప్ పెట్టుకోకపోవడం వల్ల ఈ యాక్సిడెంట్లో ఇతని అక్కడికక్కడికే కన్నుమూయడం అయితే జరిగిందట. అయితే ఇతను కన్నుమూయడం ద్వారా కుటుంబంలోని కుటుంబ సభ్యులు రోదిస్తున్న తీరు ప్రతి ఒక్కరిని కలవరపెడుతూనే ఉంది. అయితే ఇతని ఆత్మకు శాంతి చేకూర్చి కుటుంబానికి మనోధైర్యాన్ని కలగాలని కోరుకుందాం.